ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీకు ఉద్యోగం గ్యారంటీగా రావాలి అంటే తప్పనిసరిగా చక్కని ఉద్యోగం పొందాలి అని అంటే చిన్న చిన్న పరిహారాలు తెలియచేస్తాను నాన్న. మీరు ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళతారు, లేదా డైరెక్ట్ జాయినింగ్ అన్నారు ఎవరో, సమ్ రికమెండేషన్ కావచ్చు, లేదా మీ కెపాసిటీని బట్టే మీరు చక్కగా అన్ని ఇంటర్వ్యూస్ ఆల్రెడీ సక్సెస్ అయ్యి ఉండి అపాయింట్మెంట్ ఆర్డర్ మీకు పంపిస్తాము అప్పుడు రండి అని అన్నా కానీ, ఏది ఏమైనా మీరు ఆఫీస్కి వెళ్లే ముందు, అంటే జాయిన్ అయ్యే ముందు కావచ్చు, ఇంటర్వ్యూకి వెళ్లే ముందు కావచ్చు, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఆచరించండి. కానీ నిమ్మ పండు అనేది తీసుకోండి. అది ఏ వారమైనా సరే, మరి ఏ వారం వాళ్ళు రమ్మంటారో కరెక్ట్ కంపల్సరీ సోమవారమేనే నియమం ఏమీ లేదు. బుధవారం రమ్మనొచ్చు, గురువారం రమ్మనొచ్చు, సమ్ టైమ్స్ ఏ వారం అనేది తెలియదు. ఏ వారం మీరు ఎడదలుచుకున్న ఒక నిమ్మ పండుకి ఒక లవంగం గుచ్చండి. లవంగం గుచ్చి చక్కగా చేతిలో పట్టుకొని గణపతికి దండం పెట్టుకొని ఇంటిలో పూజా ప్రాసెస్ మీరు ఎలా అయితే వేడుకుంటారో చక్కగా మంచి ఆ ఉద్యోగం రావాలి అని చెప్పేసి, ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి అలా అనుకొని ఇంటిలోంచి బయలుదేరే ముందు ఆ నిమ్మపండుకి గుచ్చినటువంటి ఆ లవంగాన్ని నోట్లో వేసుకోండి. వేసుకొని ఆ నిమ్మపండుని మాత్రం అలా పట్టుకొని మీరు వెళ్ళండి. తర్వాత పాకెట్లో వేసేసుకోండి. తర్వాత మీరు పాకెట్లో వేసుకోండి. జెంట్స్ అయితే, లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్ లో పడేసుకోండి. వెంటనే మీ పౌచ్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ అందులో వేసుకోండి నాన్న. అలా వేసుకొని మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినా లేదా డైరెక్ట్ జాయిన్ అవ్వటానికి వెళ్ళినా ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని చేయండి. అలా చేశారంటే మరి ఆ అనుగ్రహం వల్ల, సూర్యభగవాను అనుగ్రహం కావచ్చు, ప్రత్యక్ష దైవం లేదా గణపతి అనుగ్రహం వల్ల కావచ్చు, మంచి ఉద్యోగంలో స్థిరపడగలుగుతారు. అలాగే మీరు చేయాల్సింది ఒక ఇంట్లో బయలుదేరే ముందు, ఉద్యోగాన్ని బయలుదేరే ముందు చేతిలో నిమ్మపండు పట్టుకొని ఓం శ్రీ నమః అన్న ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి ఆ నిమ్మపండుని తీసుకొని పాకెట్లో వేసుకొని మీరు వెళ్ళండి. లేడీస్ అయితే కనుక హ్యాండ్ బ్యాగ్ లో వేసుకోండి. అలా మీరు చేశారు అంటే డెఫినెట్ గా సక్సెస్ అవుతారు నాన్న. అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళేటువంటి వాళ్ళైతే ఫస్ట్ రిజల్ట్ చక్కగా వస్తుంది, సెలెక్ట్ అవుతారు మీరు. ఆల్రెడీ జాబ్ జాయిన్ అవ్వడానికి మీరు వెళుతున్నారు అని అన్నా కానీ ఈ ప్రాసెస్ చేసి వెళ్ళండి. మీరు హనుమంతుడి అనుగ్రహం వలన, అలాగే సూర్య భగవాను అనుగ్రహం కావచ్చు, గణపతి అనుగ్రహం కావచ్చు, మరి నిద్ర లేచిన వెంటనే స్నానం చేసిన వెంటనే చక్కగా ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి దండం పెట్టుకోండి, గణపతి దండం పెట్టుకోండి. ఓం శ్రీ హనుమతే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించండి. నిమ్మపండు చేతిలో పట్టుకొని జపించండి. లవంగం గుచ్చినటువంటి నిమ్మపండు, ఆ లవంగం నోట్లో వేసుకోండి, నిమ్మపండుని చేతిలో పట్టుకోండి. మీరు హ్యాపీగా వెళ్ళండి, చక్కగా ఆనందంగా తిరిగి వస్తారు. సక్సెస్ అయినా ఉద్యోగం మీ సొంతం అవుతుంది.